అమెరికా నుంచి ఆ, భారత్కు ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల విలువగల ఆయుధాలు రాబోతూ ఉన్నాయి సార్. జావెలిన్ క్షిపణి వ్యవస్థ ఇచ్చేందుకు అమెరికా పచ్చ జెండా ఊపింది. ఏంటి సార్ ఈ జావెలిన్ క్షిపణి వ్యవస్థ, దీని ప్రత్యేకత ఏంటి?
అంటే జావెలిన్ క్షిపణి వ్యవస్థ ప్రత్యేకత కాదు ఇక్కడ ముఖ్యమైనది.
ఉమ్,
ఇప్పుడు ఈ ప్రాసెస్ను ఏంటి, ఇప్పుడు జావెలిన్ క్షిపణులే కాదు, మీకు ప్రొజెక్టైల్స్ తీసుకుందామని చేశారు.
ఉమ్,
ఇవి their defence equipment, precision attack ఉపయోగపడతాయంటారు. ఆ మిసైల్స్ కేపబిలిటీ అది అంత ప్రాధాన్యత కాదు.
ఉమ్,
ప్రాధాన్యత ఏంటి అంటే ఇప్పుడు వరుస పెట్టి తీసుకుంటున్న నిర్ణయాలు. ఇప్పుడు అమెరికా భారత్ల మధ్య వాణిజ్య ఒప్పందం ఇప్పటికీ కుదరలేదు. రెండు దేశాల మధ్య వాణిజ్య లోటు ఎయిట్ మీకు forty six forty seven billion dollars ఉన్నది. అంటే India exports more to America than it imports. మన అమెరికాకు ఎగుమతి చేసేది ఎక్కువ, దిగుమతి చేసుకునేది తక్కువ. మన అమెరికాకు eighty seven billion dollars worth goods ఎగుమతి చేస్తాం. మన అమెరికా నుంచి forty one billion dollars worth goods మాత్రమే దిగుమతి చేసుకుంటాం. ట్రంప్ వాదన ఏంటంటే forty six billion dollars gap ఉంది కదా, ఈ వాణిజ్య లోటును తగ్గించాలి అనేది ట్రంప్ వాదన. ఈ వాణిజ్య లోటును తగ్గించటానికి మా నుంచి కొనాలి అనేది వాదన. అందులో దానికి భారతం భారత్ అంగీకరిస్తుందా అని. ఇప్పుడు forty six billion dollars trade deficit ఉన్నమాట నిజం. కానీ అదే సమయంలో మూడు లక్షలకు పైగా భారతీయ విద్యార్థులు అమెరికాలో చదువుకుంటారు. వీరు ఎవ్రీ ఏటా స్పెండ్ చేసేది ఫోర్టీన్ బిలియన్ డాలర్స్. మరి అది కౌంట్లోకి తీసుకోవాలి కదా. అలాగే ఇండియా భారతదేశం నుంచి పెద్ద సంఖ్యలో skilled man power H one B వీసాల మీద వెళ్ళి అమెరికాలో పనిచేస్తున్నారు. వాళ్ళు అమెరికన్ ఎకానమీ కంట్రిబ్యూట్ చేస్తున్నారు. మరి దాన్ని పరిగణలోకి తీసుకోవద్దా? ఇది బ్రెయిన్ డ్రైన్ కదా, అది కూడా మరి అమెరికన్ ఎకానమీకి సిగ్నిఫికెంట్ కంట్రిబ్యూషన్ కదా. ఇదే కాకుండా స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్లు కూడా ఉంటాయి. అంటే కేవలం ట్రేడే ఉండదు, ట్రేడ్ను ఐసోలేటెడ్గా చూడకూడదు. ఇప్పుడు ఇక్కడ IndoPacific ప్రాంతంలో చైనా వ్యతిరేక అమెరికన్ స్ట్రాటజిక్ ఈక్వేషన్లో ఇండియా కీలక పాత్ర పోషిస్తుంది. సో మీకు IndoPacific ప్రాంతంలో అమెరికాకు ఒక వ్యూహాత్మక అలై ఇండియా, మరి దాని ప్రాధాన్యత కూడా పరిగణలోకి తీసుకోవాలి కదా, కేవలం ట్రేడే కాదు కదా అనేది భారత వాదన. లేదు లేదు మా నుంచి వస్తువులు కొనాల్సిందే మీరు అని ట్రంప్ ఒత్తిడి తెస్తున్నాడు. మీరు ఇండియన్ మార్కెట్ ఓపెన్ చేయాల్సిందే, అమెరికా వస్తువులు ఎక్కువ కొనాల్సిందే అని. దీనికి ప్రా అది ఆ అగ్రిమెంట్ కుదరక డీల్ కుదరతలేదు. కానీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ట్రేడ్ డీల్కు ముందే ట్రంప్ అడిగిందల్లా మోడీ ఇచ్చేస్తున్నాడు. మీరు ట్రేడ్ డీల్ తర్వాత ట్రేడ్ డీల్లో ఇక ఒప్పుకునేది ఏముంటుంది అని ముందే ఇచ్చేస్తున్నారు కదా. ఏమిస్తున్నాడు మీకు ఇప్పుడు తాజాగా ninety two million dollars worth missiles projectiles కొంటున్నాడు.
నిన్న కాక మొన్న మనకు వచ్చింది ఎల్పిజి మనకు zero point six percent last year in America భారతదేశం ఇంపోర్టెడ్ చేసుకున్న ఎల్పిజిలో కేవలం జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్ అమెరికా నుంచి. ఇప్పుడు అది టెన్ పర్సెంట్ పెరగబోతుంది. అంటే వంట గ్యాస్ పెద్ద ఎత్తున మనం కొంటున్నాం. రెండు, మూడు, ఇది ఒక్క మిసైల్స్ ప్రొజెక్టైల్సే కాదు, మనం అమెరికా నుంచి రక్షణ దిగుమతులు పెంచుకున్నాం. అమెరికా నుంచి రక్షణ దిగుమతులు ఏ స్థాయిలో పెంచుకున్నామంటే ఇప్పుడు అరౌండ్ టెన్ పర్సెంట్ చేరింది. ఒకప్పుడు ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్ ఉండే ఇండియన్ డిఫెన్స్ ఇంపోర్ట్లో అమెరికా వాటా ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్ ఉండే ఇరవై ఏళ్ళ క్రితం. ఇప్పుడు అది టెన్ పర్సెంట్కి పెరిగింది. ఇప్పుడు మీకు twenty billion dollars worth defence గూడ్స్ను మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. నేను టూ థౌజండ్ సెవెంటీన్లో రష్ భారతదేశ టోటల్ డిఫెన్స్ ఇంపోర్ట్స్లో సిక్స్టీ టూ పర్సెంట్ రష్యా నుంచి ఉండే. ఒకప్పుడు అంతకు ముందైతే ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండే. టూ థౌజండ్ సెవెంటీన్కు సిక్స్టీ టూ పర్సెంట్ పడిపోయింది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో it is just thirty four percent. So మీరు ఎంత రష్యా నుంచి మనం దిగుమతులు తగ్గించుకుంటూ అమెరికా నుంచి పెద్ద ఎత్తున డిఫెన్స్ ఎక్విప్మెంట్ కొంటున్నాం. ఇది ట్రంప్కు మనం ఇస్తున్న ఆఫర్. కానీ ఇది లాభం ఆ దేశానికి. రష్యా ఇది టైం టెస్టెడ్ అలై. ఇప్పుడు మన S four hundred missiles defence system ఎంత పనిచేసిందో చూసాం. సుఖోయి యుద్ధ విమానాలు ఏ రకంగా మనం నిలబెట్టాయో చూసాం. కానీ అమెరికా మనకు ఇస్తుంది, పాకిస్తాన్ కూడా ఇస్తుంది. పాకిస్తాన్కి ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు ఇస్తుంది. ఆఖరికి పహల్గామ్ దాంట్లో వాడింది కూడా made in America weapons. So అందువల్ల అమెరికా ఇది బిజినెస్ రిలేషన్షిప్, రష్యాతోమో మనకు రియల్ ఫ్రెండ్షిప్ అది డిఫెన్స్ సెక్టార్లో. ఇప్పుడు మన రష్యా నుంచి దిగుమతులు తగ్గించుకొని అమెరికా నుంచి కొంటున్నాం. రష్యా ఒక్క దేశం పైన ఆధారపడడం మంచిది కాకపోవచ్చు, కానీ అమెరికా పైన ఆధారపడితే రేపు ఇవాళ ట్రంప్ ఓపెన్గా మళ్ళీ అరవై ఒకటోసారి చెప్పాడు, నేనే ఆపాను ఇండియా పాక్ వారని. సడన్గా ట్రంప్ కనుక కండిషన్ పెట్టాడు అనుకోండి, మీరు పాకిస్తాన్తో అగ్రిమెంట్ చేసుకొని మీరు పాకిస్తాన్ చెప్పినట్టు వినకపోతే నేను మీకు నా నా డిఫెన్స్ సప్లైస్ అన్ని ఆపేస్తా అన్నాడు అనుకోండి, అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఎందుకంటే ట్రంప్ చెప్తున్నాడు కదా, నేను త్రీ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విధిస్తానంటే వెంటనే మోడీ ఫోన్ చేసి నేను యుద్ధం ఆపినా అంటున్నాడు కదా. సో అది ఎంత నిజమో తెలియదు, కానీ పాసిబిలిటీ అయితే ఉంటుంది కదా. ఒక్కసారి నువ్వు అమెరికా నుంచి యుద్ధ డిఫెన్స్ ఎక్విప్మెంట్ కొంటున్నావు, అమెరికా కనుక చెప్పినట్టు మనం వినాల్సిందే. ఇప్పుడు ఇజ్రాయెల్ ఎందుకు వింటుంది గాజా ప్లాన్ కొన్ని? నెతన్యాహుకి ఇష్టం లేదు, అయినా వెనక తప్పడం లేదు. ఎందుకంటే ఇజ్రాయెల్ డిఫెన్స్ ఎక్విప్మెంట్ అనేది అమెరికా నుంచి వస్తుంది పెద్ద ఎత్తున. ఇజ్రాయెల్ కూడా ప్రొడక్షన్ చేస్తుంది, అమెరికా పెద్ద ఎత్తున ఇజ్రాయెల్ డామినేట్ చేస్తుంది. అందువల్ల ఇది మరి దేశ రక్షణకు ప్రమాదకరం కాదా అనేది క్వశ్చన్. ఇప్పుడు కేవలము ఇవాళ మిసైల్స్, డిఫెన్స్ ఎక్విప్మెంట్, వంట గ్యాసే కాదు, మీకు ఈవెన్ రష్యా నుంచి ఆయిల్ దిగుమతులు తగ్గించుకోమని ప్రెషరు, దాన్ని కూడా తగ్గించుకుంటున్నప్పుడు లేటెస్ట్గా అక్టోబర్ మాసంలో మన టోటల్ ఆయిల్ ఇంపోర్ట్స్లో ట్వంటీ నైన్ పర్సెంట్ పడిపోయింది. వాల్యూమ్లో వాల్యూ వాల్యూ బోత్ వాల్యూలో పడిపోతుంది, వాల్యూమ్లో పడిపోతుంది. మీరు కంటిన్యూస్గా పడిపోతుంది. లాస్ట్ టెన్ మంత్స్లో ఎయిట్ మంత్స్ పడిపోయింది. లాస్ట్ టెన్ మంత్స్లో ఎనిమిది నెలలు రష్యా నుంచి మనం కొన్న ఆయిల్ వాటా తగ్గిపోతుంది. ట్రంప్ ఆల్రెడీ ప్రకటించాడు, దీన్ని సిస్టమేటిక్గా తగ్గిస్తారు, ఒకే రోజులో తగ్గించారు. నాకు మోడీ హామీ ఇచ్చాడు, రష్యా నుంచి ఆయిల్ దిగుమతి తగ్గిస్తామని. ఇండియా అబద్ధము ట్రంప్ చెప్పేది అన్నది. కానీ రియాలిటీ ఏంటి? రియాలిటీ తగ్గిస్తున్నారు కదా. నిన్న హిందూలో కూడా పేజ్ వన్లో వార్త చూడండి, కంటిన్యూస్గా తగ్గిస్తున్నారు, కంటిన్యూస్గా. సో మీకు బహిరంగంగా రష్యా ఇటీవల ఆంక్షలు విధించడం ముందు నుంచే తగ్గిస్తున్నారు. మరి ఎందుకు తగ్గిస్తున్నారు? వెల్, రష్యా నుంచి మన రష్యా ఒక్క దేశం పైన ఆధారపడడం మంచిది కాదు, డైవర్సిఫై చేసుకోవాలి కనుక తగ్గిస్తున్నా అని చెప్తున్నారు. అదే నిజమైతే ఇరాన్ నుంచి కొనండి, వెనిజులా నుంచి కొనండి, ఎందుకు కొంటలేరు? ఇరాన్ వెనిజులా నుంచి కూడా కొంటే డైవర్సిఫై అవుతుంది కదా. మరి ఇరాన్ వెనిజులా నుంచి ఆ ట్రంప్ ఒత్తిడిలో కొనడం లేదు. అంటే డైవర్సిఫై నిజమైతే రష్యా నుంచి తగ్గించుకోండి, తప్పేం లేదు. కానీ మరి ఇరాన్ వెనిజులా నుంచి చౌకగా వస్తుంది కదా, ఎందుకు కొంటలేరు? అందువల్ల క్లియర్గా అమెరికన్ ఒత్తిళ్లకు, ట్రంప్ ఒత్తిళ్లకు అంగీకరిస్తున్న ఉదాహరణ ఇది మూడవది. నాలుగవది, ఆల్రెడీ పత్తి పైన నేను అనేకసార్లు చెప్పాను, లెవెన్ పత్తి పైన లెవెన్ పర్సెంట్ కాటన్ పైన ఇంపోర్ట్ డ్యూటీ ఉంటే మంచి సీజన్లో పత్తి మార్కెట్లోకి వస్తున్న కాలంలో కరెక్ట్గా ఆగస్టులో దానిపైన ఇంపోర్ట్ డ్యూటీ ఎత్తివేశారు. సెప్టెంబర్ థర్టీ వరకు అని ముందన్నారు, డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ముందున్నారు. మీరు రోజు పేపర్లో చూడండి, పత్తి గిట్టుబాటు ధర రావడం లేదు, పత్తి రైతులు దివాలా తీసుకున్నారు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే బీజేపీ వాళ్ళు కూడా గొడవ చేస్తున్నారు పత్తి రైతులు. వాళ్ళే విదేశీ పత్తికి అవకాశాన్ని ఇచ్చి పత్తి ధరలు రైతులకు పత్తి ధరలు పడే పడటానికి కారణమై అమెరికా, ఆస్ట్రేలియా కాటన్ దిగుమతుల అవకాశం ఇప్పుడు బీజేపీ వాళ్ళే మళ్ళీ పత్తి గిట్టుబాటు ధర లేదు, పత్తిని కొంటలేరు అని మళ్ళీ అల్లరి చేస్తున్నారు. విచిత్రంగా ఉంటుంది చూడండి. సో అందువల్ల కాటన్ పైన చేశారు. అంతకుముందు టెస్లా పైన మీరు ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేస్తేనే మేము అంగీకరిస్తాం అమ్ముకోవటానికి అన్నారు. ఇప్పుడు దాన్ని కూడా సడలించేసి టెస్లా చైనాలో తయారు చేసిన కార్లను తీసుకొచ్చి ఇండియాలో అమ్ముకోవడానికి అనుమతించారు. బాంబేలో, ఢిల్లీలో షోరూమ్లు పెట్టారు. సో క్లియర్గా మీకు ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి JavelinMissiles, డిఫెన్స్ ఎక్విప్మెంట్లు, వన్ ఎన్పిజి, మీకు కాటన్ ఇంపోర్ట్స్, ఇలా వరుసగా అమెరికా కోరిందల్లా మోడీ చే ఎలాంటి ఒప్పందం లేకుండానే చేస్తున్నారు. తర్వాత లాస్ట్కి అన్నీ చేసి అప్పుడు ఒప్పందం ప్రకటిస్తారు. ఒప్పందంలో చూడు మనకే లాభంగా ఉంది, ఇండియాకు అనుకూలంగా ఉంది చెప్తారు. ఎందుకు? ఒప్పందంలో లేకుండా ముందు అమెరికాకు అనుకూలమైన అన్ని వడ్డించి సమయానికి ఒప్పందం సమయంలో మాత్రం ఇండియాకు అనుకూలంగా ఉందని చూపెడతారు. ఇది ఒక ఎత్తుగడ. రాబోయే కాలంలో చూడండి, ఇండియా అమెరికా డీల్ కుదిరి ఇంకో భారతదేశానికి లాభం అవుతుంది చూడండి అంటారు. ఎందుకంటే ముందు అన్నీ ఆల్రెడీ చేసేసారు కదా. సో ట్రంప్ అడిగిందల్లా కోరిందల్లా ట్రేడ్ డీల్తో సంబంధం లేకుండా చేసేసి ట్రేడ్ డీల్లో మాత్రం ఇండియాకు అనుకూలంగా ఉన్నట్టు దాన్ని ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ చేసి చూడు మనం ప్రపంచంలో ఎవరు ట్రంప్ను ఒప్పించలేకపోయారు, మోడీని ఒప్పించారు చూడండి, జింపింగ్ చేయలేకపోయారు మోడీ. ఈ లోపల ట్రంప్ కూడా అంటాడు, hey Modi the tough guy, terrific guy, I could not do anything అంటాడు. ఎందుకంటే ఆయనకు కావాల్సిన అన్నీ అయిపోయినాయి కదా, కావాల్సిన అన్నీ అయిపోయినాయి దానికి. ఇప్పుడు నేను ఎన్ని ఉదాహరణలు మీకు డిఫెన్స్ చెప్పాను, ఆయిల్ చెప్పాను, మీకు గ్యాస్ చెప్పాను, కాటన్ చెప్పాను, టెస్లా చెప్పాను, ఇన్ని ఇప్పుడు ఇంకా ఇలాంటి బోలెడు ఉదాహరణలు చెప్పగలను. సో అంటే క్లియర్గా ట్రంప్ కోరిన అన్నీ వడ్డిస్తూ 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 చివరికి ఇక ట్రంప్ కోరిన ఏముండవు, మనం కోరేటి ఉంటాయి డీల్ల. అప్పుడు ఆ డీల్ మనకు అనుకూలంగా ఉందని ప్రొజెక్ట్ చేస్తారు. ఇందులో ఇప్పుడు జరుగుతున్న ఎత్తుగడలో భాగమే ఇప్పుడు ఇదంతా.